Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలా మంది చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్న విషయం మనలో చాలా మందికి తెలిసిందే కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, ఎందుకంటే 4016 రూపాయలు గతంలో హామీ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే అందజేస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు, కానీ డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలా మంది అంటున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. దాంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఎప్పటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి ఆ విషయం కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్దారులు గతం నుంచి పొందుతున్న వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకి అలాగే మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు. సో రైతులకైతే ఎలాగో ప్రారంభించారు కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల సంగతి ఏంటని చాలా మంది అడుగుతున్నారు. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ముందు అడుగు వేసిందండి. ఎందుకంటే 3 లక్షల మందికి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఇటు వృద్ధులకి, ఒంటరి మహిళలకు, ఇంకా చూస్తే వికలాంగుల సోదరులు కూడా డబ్బులు అయితే ఇవ్వాలి. కాబట్టి మొత్తానికి 3 లక్షల మందికి అయితే కమిట్ అయితే అయిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఆగస్టు నెల అయితే నడుస్తుందో దీన్ని బట్టి వచ్చేసి మన ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా మనకైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్పడం అనేది జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ప్రజెంట్ ఈ నెల నుంచి వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు మొత్తంగా ఈ విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ నెల నుంచి డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా? ఫర్దర్గా ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే కామెంట్ అయితే చేయండి. మరి కొత్త వాళ్ళ సంగతి ఏంటని చాలామంది అడుగుతున్నారు. కొత్త వాళ్ళ అప్లికేషన్స్ వచ్చి దాదాపు 4 లక్షల వరకు అయితే ఉన్నాయండి. ఈ 4 లక్షల అప్లికేషన్స్ని మళ్ళీ చెక్ చేసిన తర్వాత నిజంగా ఎంతమంది దీంట్లో అర్హత కలిగి ఉన్నారు, వాళ్ళ వృద్ధులు, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగుల సోదరులు మొత్తంగా ఒక 3 లిస్ట్ అయితే తీస్తారట. ఆ లిస్ట్ ప్రకారంగా వచ్చే నెల నుంచి వీళ్ళు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందని కనిపిస్తుందని మనకైతే అధికారులు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉంటాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.